హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నా మ్యారేజ్లో వచ్చిన గిఫ్ట్లు మీ ముందే ఓపెన్ చేస్తున్నా. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని గిఫ్ట్లు వస్తాయని మాత్రం. సో వీడియో ముందు ఓపెన్ చేస్తే నాకు హ్యాపీ, ఈ గిఫ్ట్ ప్రెజెంట్ చేసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. సో మీరు కూడా నాకు వచ్చిన గిఫ్ట్లు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో నా మ్యారేజ్కి వచ్చినటువంటి ఒక అన్న అనమాట. సో నాకు ఎలక్షన్లో కూడా చాలా సపోర్ట్ చేసిండు. ఒక 2-3 డేస్ నా దగ్గరనే ఉండి నా ఎలక్షన్లో చాలా సపోర్ట్ చేసిన మహిపాల్ అన్న, మహిపాల్ యాదవ్ ఓయూ అన్న, PMR TV, అలాగే నాకు మదర్ లాంటిది సాహితీ అక్క KU. So thank you so much అన్న, అక్క, నా మ్యారేజ్కి వచ్చి ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు. వావ్, చాలా బాగుంది. ఫస్ట్ గిఫ్ట్ నేను ఓపెన్ చేసింది. ఎందుకు అంటే సాహితీ అక్క అంటే నాకు చాలా ఇష్టం. నాకు అనదర్ మదర్ లాంటిది. సో అన్న కూడా నాకు చాలా ఇష్టం అనమాట. సో టైం చాలా విలువైనది. వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్ని బట్టి నాకు ఏమర్థమైందంటే టైం చాలా విలువైనది, దీన్ని వేస్ట్ చేయకుండా నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, వాటిని సాధించు అని చెప్పడానికి ఇచ్చినట్టుగా అనిపించింది. సో thank you అక్క అండ్ అన్న. ఎక్కడన్నా పెట్టేసి. సో ఇది పట్టుకో, అది ఓపెన్ చేయి. అది ఓపెన్ చేయి, అది ఓపెన్ చేయి. నెక్స్ట్ ఇస్తున్న గిఫ్ట్. సో నాకు ఫాదర్ లాంటి వారు వెంకన్న గూండా అని చెప్పేసి, లక్ష్మీ మేడం నాకు మదర్ లాంటిది. సో వాళ్ళు నాకు వీళ్ళు ఇచ్చిన ఈ గిఫ్ట్ నాకు పుట్టింటి నుంచి వచ్చిందిగా నేను ఫీల్ అవుతున్నా. సో ఏ తల్లిదండ్రులైనా కుంకుమ భరణి పంపిస్తారనమాట. సో నాకు వెంకన్న గుండా గారు అలాగే లక్ష్మీ మేడం గారు పంపించిన గిఫ్ట్, అలాగే మేడంకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల రాలేకపోయింది. సో వాళ్ళు పంపించిన గిఫ్ట్ కుంకుమ. Thank you అన్న, నిజంగా చాలా హ్యాపీ మీరు ఇది పంపించినందుకు. సో దాంతో పాటు చీర పంపించిర్రు అనమాట వెంకన్న గుండా గారే. Thank you అన్న వచ్చినందుకు. నెక్స్ట్ వచ్చేసి ఇది బుగ్గమ్మ, నాకు వచ్చింది కాదు, మా ఆయనకు వచ్చింది గిఫ్ట్. ఇప్పుడు దగ్గర వచ్చినాయి నాకు. హ్యాపీగా ఫీల్ అవుతుడు. మా ఆయనకు తక్కువనే వచ్చినాయి, నాకే ఎక్కువ వచ్చినాయి. ఏయ్ డిష్ గిఫ్ట్ రాగానే నాకు వచ్చింది, నాకు వచ్చింది.
వావ్, బాగున్నాయి.
ముందే చికెన్ తిని కనుక్కొస్తా.
గిన్నెలు తోముకోనికి సబ్బులు కూడా ఇచ్చింది. నీకే ఇచ్చింది అంటే నువ్వేదో వాళ్ళేమో.
కాదు, చికెన్ తిని మంచిగా అనిపిస్తుంది.
నిజంగా thank you Buggamma అక్క. సో గిన్నెలు తోమండి అని చెప్పేసి మా ఆయనకి ఇచ్చింది కాబట్టి మా ఆయననే తోముతాడు ఇంట్లో ఏమండినా.
మా ఆయనకి వచ్చింది గిఫ్ట్ అది.
తీసుకో. ఎవరికి వచ్చింది వాళ్ళే వండుకోవాలి కదా, వాళ్ళే తోముకోవాలి. ఇంకొక అన్న బిగ్ బుగ్గమ్మ వదిన thank you. ఇది ఇంకొక అన్న ఏపీ నుంచి వచ్చిండు అనుకుంటా, పేరు రాయలేదు. శారీ పంపించిండు, వాళ్ళ వైఫ్ అన్న కలిసి పంపించిండంటే thank you అన్న. నెక్స్ట్ ఇది జనయత్రి ఫౌండేషన్ నుంచి పంపించిర్రు అనమాట. మునీర్ అన్న. అన్న రంజాన్ వేడుకలు కాబట్టి ఉపవాసం ఉండడం వల్ల అన్న రాలేకపోవడం వల్ల మాకు దగ్గర చుట్టమైన భవానీని పంపించిండు. సో thank you Bhavani. ఎక్కడి నుంచి, మిర్యాలగూడ నుంచి వచ్చింది ఇక్కడికి వన్ డే మొత్తం జర్నీ చేసి. నిజంగా చాలా హ్యాపీ. Thank you Bhavani వచ్చినందుకు. నీతో పాటు ఒక చిన్న బాబును కూడా వేసుకొని వచ్చినావు. ఓ డెక్కు పంపించిండా?
ఆల్రెడీ ఇంట్లో ఒక డెక్ ఉంది, అది మా ఇంట్లోనే ఉంది.
మొన్న తీసుకోపోయినా, ఇది తీసుకొద్దామని తీసుకోపోయినా.
ఇది పోతుంది మళ్ళీ మా ఇంట్లో. అర్రే, ఇది మేము మొన్న కొనుక్కున్నాం, ఖరాబ్ అయింది. సేమ్ ఇదే డెక్ మా ఇంట్లో.
సో thank you Munir అన్న పంపించినందుకు. Thank you so much. బుక్క.
రాజు మన ఇంట్లో లేదా స్పీకర్? అదే స్పీకర్ అది.
ఓకే, అక్కడ జాగ్రత్త పెట్టేసి. ఇదేంటిది? మహిళా డైరీ. Thank you Munir అన్న. ఇది ఓపెన్ చేయనా? ఇది వచ్చేసి గద్వాల్ రాజు అన్న పంపించిండు. మేబీ ఇది బుక్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో thank you Rajanna open చేస్తాను పంపించినందుకు. గట్టిగా ప్యాక్ చేయించిండు, ఏదో బలమైన గిఫ్ట్ అయి ఉండొచ్చు.
బంగారు
<laughs>
డైరీ.
పరిశుద్ధ గ్రంథమా? ఓకే. సో అన్న వచ్చేసి పరిశుద్ధ గ్రంథము పంపిండు. Thank you అన్న, మీరు ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుంది. Thank you so much. అక్కడ జాగ్రత్త. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ అన్నమాట, అయోధ్య. దాని పెళ్ళికి నేను ఎంతో టైం వేస్ట్ చేసుకుని మరి వెళ్ళినా కానీ నా పెళ్ళికి రానికి వాళ్ళకి బిడ్డ జ్వరం వచ్చిందంట. నాకు ఫ్రెండ్స్ అందరూ ఒకటే డైలాగ్ చెప్పిర్రు, మళ్ళీ అందరు అనుకొని చెప్పిర్రు, అనుకోకుండా చెప్పిర్రు, కానీ మా పిల్లలకు జ్వరం వచ్చిందని చెప్పిర్రు అనమాట. సరేలే, మీ ఇంట్లో కార్యాలు ఉన్నప్పుడు మా పిల్లలకు కూడా జ్వరం వచ్చిందని నేను చెప్తా. ఏం పంపించింది?
అయోధ్య రాలేకపోయినందుకు ఓకే అయోధ్య, నేనేం ఫీల్ అవ్వట్లేదు. తమ్ముని పంపించినావు కదా, చాలా thank you. దొంగ మొక్కని నేను ఏది పంపించినా అదే పంపించింది చూడు. దాని పెళ్లి కూడా నేను ఇట్లాంటివే తీసుకోని, నా పెళ్లికి కూడా కావాలని ఇవే పంపించింది.
రాసి పెట్టినట్టుంది మళ్ళా సేమ్
నేను వైట్ ఇచ్చిన, అది స్కై బ్లూ కలర్ ఒకటి చేంజ్ చేసింది.
క్యాబులు చేంజ్ చేసినట్టుంది కొత్త ఆమె.
Thank you Ayodhya. ఏమో రేపు పిల్లలు పుడితే దాంట్లో బాక్స్ పెట్టి పంపించినట్టుంది. ఇది వచ్చేసి రాజేష్ లాయర్ గారు పంపించిర్రు, వచ్చిర్రు అనమాట రాజేష్ లాయర్ గారు. రాధాకృష్ణులు, thank you so much sir. Court hearing ఉన్నా కానీ అది తొందరగా కంప్లీట్ చేసుకొని నా దగ్గరకు వచ్చి మీ అమూల్యమైన గిఫ్ట్ ఇచ్చినందుకు thank you. ఇది వచ్చేసి ప్రొఫెసర్ జయశంకర్ ట్రస్ట్, నాగర్ కర్నూలు జిల్లా, ఈయన జయశంకర్ అన్న. సో నిజంగా thank you అన్న. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిండు అనమాట నాగర్ కర్నూలు నుంచి. Thank you. ఈ రాధాకృష్ణులు, thank you Jayashankar అన్న. కనీసం నేను మీకు కాల్ చేయకపోయినా జస్ట్ మెసేజ్ చేసిన వాట్సాప్లో అన్న రావాలి అని చెప్పేసి. హైలైట్ ఏంటంటే ఫోన్ చేసి మరి వెంటబడి వెంటబడి పిలిచిన వాళ్ళు రాలేదు, జస్ట్ వాట్సాప్లో మెసేజ్ పెట్టిన వాళ్ళు వచ్చిర్రు. సో ఎనీవే రాని వాళ్ళకు కూడా thank you, వచ్చిన వాళ్ళకు కూడా thank you. So ఇది వచ్చేసి హాస్పిటల్ అడ్డా పెద్దపల్లి, ఇది మా ఆయన వాళ్ళ గిఫ్ట్. ఈ గిఫ్ట్ గట్టిగా తెచ్చిరుగా హాస్పిటల్ అడ్డా వాళ్ళు. అందరు రాధాకృష్ణునే తెచ్చిర్రు. నిజంగా
ఏ కృష్ణుడు
చాలా బాగుంది. Thank you Peddapalli గ్రామం, మా ఊరు ఇప్పుడు హాస్పిటల్ అడ్డా అన్న వాళ్ళకి thank you.
కాదు, అందరు కృష్ణుని ఇస్తారు. ఎంతమంది గోపికలను చూసినావు నువ్వు?
ఈమె మా ఇంటర్ క్లాస్మేట్, వెంకటేష్ కి నాకు సేమ్ క్యాజువల్ ఫ్రెండ్ అనమాట. సో చంద్రకళ, శివమ్మ, చంద్రకళ, ఈమె శివమ్మ కదా మా చంటి ఫ్రెండ్. ఇది సారీ, ఇది శివమ్మ అని చెప్పేసి మా తమ్ముడి ఫ్రెండ్. ఎగ్జామ్స్ ఉన్నా కానీ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకుని మరి హడావిడిగా వచ్చింది. ఏ ఎలక్షన్ లో బాగా వైరల్ అయిన ఫోటో ఈ లంగా ఓనిమింది, ఇన్స్టాలో డౌన్లోడ్ చేసుకొని తెచ్చినట్టుంది. Thank you Shiva. ఈ గిఫ్ట్ వచ్చేసి నాకు ఎలక్షన్ లో అసలు నేను నామినేషన్ వేసి విత్డ్రా ఆప్షన్ వరకు నుంచి స్టార్ట్ చేస్తే కౌంటింగ్ వరకు నాతోనే ఉన్నాడు రాజశేఖర్ తమ్ముడు వచ్చేసి అమర్చింత. సో నాకు సొంత తమ్ముడు లాంటి వాడు. నిజంగా చాలా thank you Rajasekhar. కొంచెం ఫీల్ అయినా పందిరికి పతానంకి రాలేదని, బట్ ఎనీవే లాస్ట్ తలంబ్రాల కన్నా వచ్చినావు కదా, thank you so much. Wow, sari తెచ్చిండు, లేని కలర్ తెచ్చిండు. Thank you తమ్ముడు, నిజంగా చాలా హ్యాపీ నువ్వు వదిన వచ్చినందుకు. Thank you.
ఇన్స్టా తెలుసు కదా, కేసర్ల సంతోష్ అన్న, సుజ్జి వదిన. సో వాళ్ళకు కూడా నేను ఇన్స్టాలో ఒక మెసేజ్ చేసిన, జస్ట్ రండి అన్న అని చెప్పేసి. వెంటనే వాళ్ళు రెస్పాన్స్ అయ్యి మా ఊర్లో కార్డు కూడా పడ్డారు పాపం. అక్కడికి లొకేషన్ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిర్రు అనమాట. నిజంగా చాలా thank you అన్న వదిన. ఎక్కువ పరిచయం ఉన్న వాళ్ళే రాలేదు.